నాకు అది అదే పంపండి.
అది కూడా ఉంది, ఇది కూడా కావాలన్నా. రెండు నిమిషాలు ఆగు. మాట్లాడను.
మా రైట్ ప్రకారం మేము చేస్తాం. బిల్లు ఇవ్వండి ఫస్ట్ బ్రదర్.
అరే ఎక్స్చేంజ్ చేయాలి కదా, ఆగరా.
ఎక్స్చేంజ్ అవసరం లేదు.
హలో సార్, ఎక్స్చేంజ్ చేసి బిల్లు పెట్టుకోవాలా, ఇచ్చేసేయాలా?
అవును, ఇక్కడ బిల్లు ఇవ్వండి. నాటకాలు ఎందుకు ఇంతగానం? మీరు ఇయ్యనన్నప్పుడు ఇయ్యరా, అయిపోయి బిల్లు ఎందుకు పట్టుకుంటున్నారు?
ఇప్పుడు ఎక్స్చేంజ్ చేయాలా మరి?
బిల్లు ఇయ్యక మళ్ళీ మాట్లాడుతున్నారు.
ఇంకా బిల్ ఎందుకు? ఓకే, బిల్ ఎక్స్చేంజ్ చేసి.
వచ్చినా రెండు ఐస్ క్రీమ్లు తీసుకున్నాం. తీసుకున్న తర్వాత బయటకు వచ్చి బిల్ తీసుకొని వచ్చినాక ఐస్ క్రీమ్లో పురుగులు వచ్చినాయి. ఆ మేనేజర్ గిట్ట పోయి అడిగిన, అయ్యా మరి ఇది ఐస్ క్రీమ్లో పురుగులు వచ్చినా దీనికి ఎవరు కారణం అని అంటే మెయింటెనెన్స్ కరెక్ట్ చేస్తలేరు అని గిట్ట అడిగిన. అడిగితే సానుకూలంగానే స్పందించండి మేనేజర్. కానీ ఇక్కడ ఉన్న స్టాఫ్ అనేది నన్ను అవమానించారు. ఇక్కడ బిల్లు తీసుకొని చింపేయడము, మీది మీదికి రావడము, నన్ను ఇబ్బంది పెట్టి బాగా దుర్భాషలు ఆడ ఆడడం జరిగింది. అందుగురించే నేను ఇక్కడ రేజ్ చేయాల్సి వచ్చింది, అందరినీ పిలిపించి మాట్లాడాల్సి వచ్చింది. నాకే ఈ విధంగా అన్యాయం జరిగితే ఇంకా రేపు చిన్న చిన్న పిల్లలు వాళ్ళ ప్రాణాలతోని వీళ్ళు ఆడుకున్నట్టే. మెయింటెనెన్స్ కరెక్ట్ లేక వీళ్ళు ఈ విధంగా ఇబ్బంది పెట్టి స్టాఫ్ మొత్తము వచ్చిన కస్టమర్ని ఇబ్బంది పెడుతున్నారు. నేను ఇప్పటికి రెండు మూడు సార్లు అయ్యా కానీ నేను పట్టించుకోలేదు. ఈసారి పురుగు వచ్చింది అనడంతో తనిగిట రేస్గా రేస్గా మాట్లాడుతున్నాడు మనిషి. ఆ విధంగా మాట్లాడొద్దని చెప్పినా కానీ చూసుకుందాం దా అన్నట్టు ఒక బిహేవియర్ బాగోలేదు. కస్టమర్తో మాట్లాడే విధానం అసలు అతనికి స్టాఫ్కి బాగాలేదు. మేనేజర్ బాగానే సానుకూలంగా స్పందిస్తుండు. అదేవిధంగా దీని మీద నాకు చట్టరీత్యా నాకు న్యాయం జరగాలని కోరుకుంటున్నాను.